శ్రీ శ్రీమాత్రేణమహ రాళ్ళ ఉప్పుతో ఇలా చేశారంటే మీ ఇల్లంతా డబ్బే డబ్బు వాస్తు శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మరి ఉప్పుని ఎలా వాడటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మధురం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పుకు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారం చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ లాగేసే శక్తి అధికంగా ఉంటుంది డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి మీరు ఎక్కడికైనా వెళ్తుండే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి దాన్ని ధనాన్ని పెట్టే ప్లేస్లో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయటం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేయాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోయి మంచి ఫలితాలు ఉంటాయి ఆర్థిక రాబడి ఉంటుంది అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారు చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు అదే విధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసు నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెలో పెట్టండి ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మార్చండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు ఒక గాజు పాత్రలో రాళ్ళు ఉప్పు వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది ఒక గాజు బౌల్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పును బాత్రూంలో ఉంచాలి ఈ ఉప్పు బౌల్ పై నీరు పడకుండా జాగ్రత్త తీసుకోవాలి నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి ఇలా చేస్తే ఇంటికి లోపాలు ఉండవు దారిద్ర్యం తొలగిపోతుంది అలాగే ఒక ఎరటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ళు ఉప్పు తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ షాప్ ముందు కానీ మూటను కట్టండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది అలాగే ఇలా చేయటం వల్ల అదృష్టం బాగా కలిసి వచ్చి చెడు ప్రభావాలు దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ళ ఉప్పును నింపిన గిన్నెను పెట్టి వారానికి ఒకసారి ఉప్పును మారుస్తూ ఉంటే సరిపోతుంది ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారు వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్యం మూలగా ఉంచుకోవాలి అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళు ఉప్పు నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి ఇలా చేయటం వలన ఇంట్లో డబ్బు రాక సజువుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడుగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పును నింపి మీ మంచం తలపక్కన ఉంచండి ప్రతి నెల ఉప్పును మారుస్తూ ఉండండి ఈ పరిహారంలో ఇంట్లోని సభ్యులు ఆరోగ్యం మెరుగుపడుతుంది మంగళవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంటి ముందు తగిలించాలి మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది ఉప్పును స్టీల్ పాత్రలో ఉంచరాదు ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది వాస్తవానికి ఉప్పు గాజు రెండు రాహువ కారణ గ్రహాలు ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆనందం శాంతి నెలకొంటుంది ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద కళ్ళు పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి ఇలా చేయటం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది మరి అలాంటి వారు ఈ పరిహారం పాటించండి ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పుని తీసుకొని ఆ కుండను దానిపై పెట్టండి మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి ఒక రాత్రి గడిచాక మీ డబ్బును తీసుకెళ్ళి మీ బిరువాలో పెట్టండి అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిలువ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి నీటిలో వేయండి దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది మీకు డబ్బు ఆదాయం అయ్యి కోటేశ్వరులయ్యే అవకాశం ఉంది ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారం చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి చూశారు కదండి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి ధన్యవాదములు